యమమార్గ నిరూపణము. కశ్యపనందన, ఇప్పుడు ప్రేతజీవులు యమధర్మరాజపురిని చేరే ముందు యమమార్గము, దారిలో నివసించు పురములను గురించి వినెదవు కాక. భూలోకమున ప్రేతజీవిగా 13వ రోజు శ్రాద్ధకృత్యం కళ్ళారా దర్శించాక ఆ జీవికి భూలోకంతో సంబంధం తెగిపోతుంది. గారడీ వాడి చేతికి దొరికిన కోతివలే, సర్పాలను పట్టేవాడికి చిక్కిన పాముల వలె యమదూతల చేతికి చిక్కిన జీవుడు వాయుప్రేరితుడై సూక్ష్మాతి సూక్ష్మమైన శరీరంలోనికి ప్రవేశిస్తాడు. నరునిగా జీవించి ఉన్నప్పుడు అతడు ఆమె చేసిన కర్మను బట్టి, అపరకర్మను చేపట్టిన కర్తను బట్టి ఈ శరీరం ఏ రీతిగా ఉండేది నిర్ణయమవుతుంది. బహుపుణ్యులకు ఈ ద్వితీయ శరీరం దూది పింజంలో వెయ్యో వంతు అంత తేలిగ్గా ఉంటే, పాపకర్మల విషయంలో అది పర్వతమంత బరువుగానూ ఉండవచ్చు. మర్త్యలోకం నుండి 86,000 యోజనాల దూరంలో ఉన్న యమలోక మార్గంలో ఈ శరీరధారి 348 రోజుల పాటు యాత్ర సాగించాల్సి ఉంటుంది. రోజుకు 247 యోజనాల మేర దాదాపు అర్ధక్రోసెడు దూరం ప్రయాణం సాగుతుంది. ఈ యాత్ర జీవులందరికీ ఒకే తీరులో జరగదు. పాపులకైతే యాతనలతోనే ఈ యాత్ర. యమదూతలు కఠోర పాశముల చేకట్టి మరో చేత్తో అంకుశం చేపట్టి చాలా క్రోధంగా కొట్టుకుంటూ తీసుకువెళ్తారు. భూమిపైకి మొనదేలిన గుణపములు, ముళ్ళు, రాళ్ళు, తీగలు, నానా రకాల పొదలు గల మార్గాన ఈడ్చుకుపోతూ ఉంటే, అగ్నిజ్వాలలు దేహాన్ని కాలుస్తూ ఉంటే, భటుల దెబ్బలకు బాధకు కేకలు పెడుతూ నరక మార్గాన నడక సాగుతుంది పాపికి. యమ మార్గంలో 16 పురాలుంటాయి. అవి సౌమ్యపురి, సౌరిపురి, నగేంద్రభవనం, గంధర్వపురం, శైలాగమం, క్రౌంచపురం, క్రూరపురం, విచిత్రభవనం, బాహ్వపదం, దుఃఖదము, నానాక్రందపురం, సుతప్తభవనం, రౌద్రపురం, పయోవర్షణం, సీతాఢ్యం, బహుభీతి నగరం. పుత్ర, ఈ బాధ భరించలేకున్నాను, రక్షించు అను అరుస్తూ నరక మార్గమునందు సాగే ప్రేతజీవి 18వ రోజు నాటికి సౌమ్యపురికి చేరుకుంటాడు. ఆ సౌమ్యపురం రమ్యంగా ఉంటుంది. అక్కడ పుష్పభద్రా నది ప్రవహిస్తూ దాని ఒడ్డున విశాలమైన ఊడలు పరుచుకున్న మర్రి చెట్లు కనిపిస్తాయి. వాటి క్రింద కూర్చోవడానికి యమభటులు ఒప్పుకోరు. అతడికి పిండ ప్రదానం వల్ల అందినదేదైనా ఉంటే అది, అనగా పుత్రుల లేదా అన్యుల వల్ల చేయబడినది తిననిస్తారు. ముద్గరాలనే ఆయుధాలతో బాదుతూ మళ్ళీ ఆ జీవిని అక్కడి నుండి సౌరిపురి వైపు లాక్కుపోతారు. సౌరిపురంలో కాలరూపధారి అయిన యమస్వరూపం జంగముడు అనే రాజుగా జంగముడు అనే రాజుగా ఉంటాడు. అక్కడ ప్రేతజీవి అతడిని దర్శించి భయావహుడైనప్పటికీ విశ్రమించటానికి దూతలను అభ్యర్థిస్తాడు. త్రైపక్ష శ్రాద్ధంలో బంధుజనులు ఏమైనా అతడి నిమిత్తం అన్నం, జలం వంటివి ప్రదానం చేసి ఉన్నట్లయితే వాటిని తినడానికి అనుమతిస్తారు. ఎవరికి ఏనాడు ఏదీ పెట్టి ఎరుగని స్వార్థజీవి పాపి అక్కడ ఈ విధంగా ఆక్రోశిస్తాడు. ఓ దేహమా, నేను ఏనాడు ఏ గోవును మేతపెట్టి పోషించలేదు. ఎవరికీ నీటి చుక్క దానం చేసింది లేదు. శాస్త్ర పుస్తక దానం ఎలాగూ చేయలేదు. కనీసం వాటిలో చెప్పబడిన తీర్థయాత్రలకైనా పోలేదు. ఇదంతా నా స్వయంకృతం అని దుఃఖిస్తాడు. అక్కడి నుండి ప్రేతజీవి యమభటుల చేత నగేంద్ర భవనం అనే పట్టణానికి లాక్కుపోబడతాడు. చూడడానికే దుఃఖం కలిగేలా ఉండే భయంకరమైన అరణ్యాలలో సాగుతుందా ప్రయాణం. ఇక్కడ ప్రేతజీవికి అతని వారసుడు పెట్టిన ద్వితీయ మాసిక ఆహారం లభిస్తుంది. కత్తిపీడుతో పొడుస్తూ అదిలిస్తూ అక్కడ నుండి యమభటుల ఆ పాపిని తోలుకుపోతూ ఉంటారు. నా వంటి మూర్ఖ ప్రధానుడు మరొకడు ఉండడు. మానవ జన్మను పుణ్యకార్యాలకు వినియోగించుకోలేకపోయినా, పాపాలు చేయకున్నా నా యమమార్గ ప్రయాణం ఇంత కష్టభూయిష్టంగా ఉండకపోయేది అని విలపిస్తాడు. మూడవ మాసిక పిండాన్ని తిని గంధర్వ పట్టణం నుంచి తిరిగి బయలుదేరతాడు. కత్తి మొనతో పొడుస్తూ యమభటులు అదిలిస్తూ ఉంటారు. పైన ప్రచండ భానుకిరణాలు కాల్చుతూ ఉంటాయి. అక్కడ నుండి శైలాగమపురం చేరుకుని భటులను విశ్రాంతికై బతిమాలుకున్నా వారు వినిపించుకోరు. రాళ్లవాన కురిసే మార్గంలో ఇంకా ముందుకు ఈడ్చుకు వెళ్తారు. అప్పుడా ప్రేతజీవి, ఓ శరీరమా, ఈ యాతనలేమిటి? నేనెన్నడూ ఎవరికీ ఏదీ ఇవ్వకపోవడం వల్లనే కదా అగ్న్యాహూతులు వేల్చకపోవడం, ఎక్కడైనా తపస్సనేదే చేయకపోవడం, కనీస గంగాజల సేవనమైనా గ్రోలకపోవడం వల్లనే కదా ఇంకా ఎన్ని కష్టాలు పడాలో అని రోదిస్తాడు. అటుపైన క్రౌంచపురం, క్రూరపురం నగరాల గుండా పాపిని ఈడ్చుకెళ్లే యమభటులు మరింత కఠిన బాధలకు గురిచేస్తూ పరిహాసం చేస్తారు. విచిత్రపురం అనే పేరుగల చిత్రభవన నగరంలో ప్రవేశిస్తారు. అది యమధర్మరాజు చిన్న తమ్ముడి పరిపాలనలో ఉన్న నగరం. అక్కడ ఆ మహాకాయుడైన రాజును చూసి పాపి జడుసుకొని పరుగులు తీయగా భటులు వెంట తరిమి పట్టుకుని తిరిగి తన స్వాధీనంలోకి తెచ్చుకుంటారు. తమను అంత ఆయాసానికి గురి చేసినందుకు మరింత బాధలు పెడతారు. పాపి ఆకలి దప్పులతో అల్లాడిపోతాడు. ఓ తల్లిదండ్రులారా, సోదర బంధుజన కళత్రములారా, మీరు నాకు నయానా భయానా చెప్పి నా చేత సత్కార్యాలు చేయించి ఉంటే నాకు ఈ దౌర్భాగ్య స్థితి దాపురించేది కాదు కదా అని పెద్ద పెట్టున శోకిస్తూ ఉంటాడు. అప్పుడు యమదూతలు, ఓరి మూర్ఖ, ఎక్కడ తండ్రి, ఎవరు తల్లి?
ఏరి పుత్రమిత్రాదులు, నీ పాపాలను నీవు అనుభవిస్తున్నావు. వారందరినీ తలుచుకున్నా పిలుచుకున్నా నీకు తోడు రారు, రాలేరు. పరలోకంలోకొచ్చి పడేవాడికి పరాశ్రయం ఉండదు. నీవు రోదించటం కూడా వృధాయే అని అదిలిస్తూ శూలాలతో చిత్రవధ చేస్తూ తరుముతూ ఉంటారు. ఈ బాధలు భరించటం నా వల్ల కావడం లేదు. మరణం మరలిపోయి జీవితం తిరిగి చిగురిస్తున్నదా అనిపిస్తోంది అని పాపి బాధను ఓర్చుకుంటూ ఉంటాడు. వైతరణి నది ఈ దారిలోనే ఎదురవుతుంది. పాపులు ఆ నదిలోనే ఈడ్వబడతారు. అక్కడ నుండి పాపి బహ్వపదం అనే పురంలోకి ప్రవేశిస్తాడు. ఏడో మాసిక పిండాన్ని భుజించి గుణపాలతో మోదుతున్న యమదూతలను బాధించవద్దని వేడుకుంటూ ముందుకు సాగుతాడు. అనుక్షణం తన పాపపు జీవితాన్ని తలుచుకుని రోదిస్తూనే ఉంటాడు. దుఃఖపురాన్ని చేరుకున్న పాపి తమ స్వజనులు పెట్టిన 8వ మాసిక ఆహారాన్ని తిని ముసలములుచే బాదుచున్న యమభటులు దెబ్బలను భరిస్తూ వారితో సాగుతాడు. నానాక్రందపురం, సుప్తభవనం, రౌద్రపురం అనే పట్టణాలను కూడా దాటించి యమభటులు ఆయుధాలు మార్చి మార్చి పాపిని పలు విధాలుగా హింసిస్తూ లాక్కెళుతూ ఉంటారు. గత వైభవాలైన భార్య చేతి భోజనం, పుత్రుల చేత పాద సంవాహనం, పట్టుపరుపులపై శయనం, పరిచారకులచే పొందిన రకరకాల సేవలు గుర్తుకురాగా ఇప్పుడు యమదూతలు పెట్టే బాధలు వాటితో పోల్చుకుంటూ సుఖాలు తలుచుకుంటూ పయోవర్షణం, సీతాఢ్యం నగరాల మీదుగా ప్రయాణిస్తాడు. శిరస్సుపై భటులు గొడ్డళ్లతో మోదుతూ లాక్కు వెళ్తుంటారు. మానుష జన్మలో నా పలుకుల మధురిమకు మెచ్చిన లోకులు షడ్రసోపేతంగా భుజించి త్రేనిచ్చిన నా నోట్లో నాలుక చాలా పుణ్యం చేసుకున్నాయని విర్రవీగాను. కేవలం శుష్కప్రియాలు చెప్పి ఎవరికీ ఏది రుచినైనా చూపించని నా స్వార్థపు నాలుకను ఈ యమదూతలు నిలువునా చీల్చుతున్నారే అయ్యో అని ఆక్రోశిస్తాడు పాపి. తర్వాత ఆ నగరంలోనే మృతునికి ఇవ్వబడిన వార్షిక పిండోదకాలు, శ్రాద్ధం ద్వారా లభించిన పదార్థాలు సేవించిన నరుడు పిండజ శరీరంలోకి ప్రవేశించి తిరిగి యమభటులచే మరింత పీడింపబడతాడు. చివరిదైన బహుభీతి పురాన్ని చేరుకుని యమాలయానికి చేరువగా వస్తూ తన పాపాలకు తనను తాను నిందించుకుంటాడు. యమలోకంలో శ్రవణులచే ప్రతిహారులుంటారు. శ్రవణులు అనే ప్రతిహారులుంటారు. దూరశ్రవణం, దూరదర్శనం మొదలగు విద్యలలో వీరు నిష్ణాతులు. వీరి భార్యలు అటువంటి వారే. శ్రవణీలు అంటారు వీరిని. వీరు మూడు లోకాలలోని స్త్రీల చేష్టలను గ్రహించగలరు. ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఎవరెవరు ఎలాంటి పాపాలు చేశారో చిత్రగుప్తుని చెవిన వేస్తారు. వీరిని ప్రసన్నం చేసుకోవడానికి శ్రవణకర్మ ద్వారా సాధ్యం. భగవన్నామ జపం ఎన్నడూ చేయని వారు వీరి క్రోధానికి గురవుతారు. యమధర్మరాజు రూపమే ఎర్రబడిన కన్నులతో, ముడిపడ్డ కనుబొమ్మలతో, విశాలమైన దంతములతో, కొండంత ఆకారంతో భయంకరంగా ఉంటుంది. ఒక చేత దండము, మరొక చేత పాశము ధరించి వికృత ముఖరూప భటులు సేవిస్తూ ఉండగా శుభాశుభ గతులను చెప్పే చిత్రగుప్తుని నివేదికను బట్టి యమన్యాయం వెలువడుతుంది. పుణ్యాత్ములకు కర్ణకుండల స్వర్ణ కిరీటంతో తదితర దైవోచిత అలంకారాలతో కరుణ కురిపిస్తూ చిరునవ్వుతో సౌమ్యరూపుడై దర్శనమిస్తాడు. మృదు భాషణతో వారి యొక్క పుణ్యాలను బట్టి స్వర్గానికి కానీ ఇతర దేవలోకాలకు కానీ ఉత్తమ జన్మల నిమిత్తమై కానీ పంపిస్తాడు. కనుక స్త్రీ పురుషులనే భేదం లేకుండా ఎల్లవారూ పుణ్యకార్యాలనే ఆచరించడం వలన ఆ ధర్మస్వరూపుని ప్రసన్నవదనునిగా దర్శించవచ్చు. పుణ్యం పిసరంతా పాపం కొండంతా చేసిన వారికి అది నరకంలో ఏమాత్రం ఉపయోగపడదు.